Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Kashmir మరోసారి ఎరుపెక్కింది. ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు అంతే వేగంగా తీవ్ర స్థాయిలో కూడా జరుగుతున్నాయి. ఒకవైపు భారత్ కూడా ఆంక్షల్ని విధిస్తే దానికి తగ్గట్టుగా పాకిస్తాన్ కూడా రియాక్ట్ అవుతుంది. ఓవరాల్గా బోల్డ్ అన్ని అంశాల మీద ఇది ఇంపాక్ట్ చూపించబోతోంది. యాక్చువల్గా కశ్మీర్ అంశానికి ఎప్పుడు తెరపడుతుంది, ఎప్పుడు ఒక సమాధానం దొరుకుతుంది? మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Bharadwaj గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కశ్మీర్ అంశం అనేది ప్రతిసారి ఒక భూతల స్వర్గం అనుకుంటారు. కాకుంటే గ్యాప్ అనేది చాలా తక్కువ గ్యాప్. 2017 తర్వాత ఆ ఇన్సిడెంట్ తర్వాత కొంచెం రిలీఫ్ వచ్చింది, ఊపిరి పీల్చుకుంటున్నారు అనుకున్న టైంలో ఇంత సడన్ అటాక్ అనేది. 77 సంవత్సరాలు అయింది సార్ స్వాతంత్రం వచ్చి. అప్పటి నుంచి ప్రతిసారి ఎప్పుడూ ఏదో ఒకటి కశ్మీర్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం అనేది ఎప్పటికీ ఎండ్ కార్డ్ పడుతుంది సార్?
అంటే కాశ్మీర్‌ని భారతదేశంలో అంతర్భాగం అనుకోవడంతో మొదలైందండి అది. అంటే ఆజాదీ కాశ్మీర్ అనేటువంటి ఒక నినాదం ఉందక్కడ. కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి దేశంగా వర్ధిల్లాలని ఆ రోజుల్లో కోరుకున్నారు. అది అవ్వలేదు. అయితే భారతదేశంలో అంతర్భాగంగా ఉండాలా వద్దా అనేది ప్రజాభిప్రాయ సేకరణ చేస్తామన్నారు. అది చేయలేదు. అంతిమంగా కొన్ని ప్రత్యేక వసతులు కల్పించడం ద్వారా వాళ్ళలో నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం చేశాడు ఆయన, జవహర్లాల్ నెహ్రూ గారు. అయితే వాటి మొత్తాన్ని కూడా ఈ మధ్యకాలంలో రద్దు చేసుకుంటూ వచ్చారు వీళ్ళు. వచ్చి పాక్ ఆక్రమిత కాశ్మీరు ఉంది, ఇదంతా భారత్ ఆక్రమించుకున్నటువంటి కాశ్మీర్ ఇప్పుడు మనం చూస్తున్నది. ఆ తర్వాత కాశ్మీర్ని పరిపాలించినటువంటి హరిసింగ్ కుమారుడు మన దగ్గర మంత్రిగా కూడా పనిచేశాడు ఆయన క్యాబినెట్లో, కరణ్ సింగ్. కాశ్మీర్లో మొదటి నుంచి కూడా ఒక ఘర్షణాత్మక వైఖరికి భారత ప్రభుత్వమే కారణం. అక్కడ ప్రజల కోరికల్ని సక్రమంగా పట్టించుకుని వాటిని తీర్చే పద్ధతిలో ఎప్పుడూ వ్యవహరించలేదు వీళ్ళు. ఆ వ్యవహరించకపోవటం వలనే అనేక దారుణాలు జరుగుతూ వచ్చాయి అక్కడ. అయితే అక్కడ కాశ్మీర్లో మేము శాంతి తీసుకొచ్చేసామని చెప్పారు వీళ్ళు. ఏది ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత. అయితే చెప్పారు కానీ ఆ శాంతిని ఎలా తీసుకొచ్చారంటే అక్కడ అనేక ఎన్కౌంటర్లు చేయటం ద్వారా, చంపేయటం ద్వారా, గొంతు నొక్కేయటం ద్వారా శాంతి తీసుకొచ్చారు. ఇది కాదు కావాల్సింది. శాంతి అనేది శాంతియుతంగానే రావాలి. అంటే అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో కనుక్కుని వాళ్ళకి ఏం కావాలో చూసి అవి పరిష్కరించటం ద్వారా అక్కడ శాంతి రావాలి. అలా కాకుండా వీళ్ళ ప్రోగ్రాంలో భాగంగా అక్కడ కొన్ని ఎన్కౌంటర్లు చేసి కొంతమంది ఉగ్రవాదుల్ని చంపేసి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం ఉన్నమాట వాస్తవమే. అంటే కాశ్మీర్ సమస్యని పాకిస్తాను వాడుకుంటోంది, భారతదేశం కూడా వాడుకుంటోంది.
హ్మ్.
పొలిటికల్ గెయిన్ పొందుతున్నారు వీళ్ళు, రెండు ప్రాంతాల వాళ్ళు, రెండు దేశాల అధినేతలు. కానీ అక్కడ ప్రజలు నలిగిపోతున్నారు, ప్రజలు సఫర్ అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళ ఇబ్బందులను ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే ఈ బలవంతపు శాంతి ఎందుకు తీసుకొచ్చారు మోడీ ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చిందంటే, కాశ్మీర్ని కూడా కార్పొరేట్లకు ఎక్స్పోజ్ చేయటం అనే ప్రోగ్రాంలో భాగంగా తీసుకొచ్చారు. అక్కడికి కూడా అభివృద్ధి తీసుకెళ్ళాలి అనుకున్నారు.
హ్మ్.
ఈ క్రమంలోనే అక్కడ మల్టీప్లెక్స్లు నిర్మాణం చేసాం, సినిమా హాళ్ళు నడుస్తున్నాయి, ఇవన్నీ చెప్పాడు ఆయన. చెప్పి సాధారణ జీవితం వచ్చేసింది కాబట్టి టూరిజం అలో చేస్తున్నామని చెప్పారు. అలో చేస్తున్నామన్నారు. సినిమా షూటింగులు కూడా మొదలైనాయి. గతంలో జరిగేవి.
హ్మ్.
గతంలో ప్రతి సమ్మర్లోనూ తెలుగు సినిమా షూటింగులు కూడా కాశ్మీర్లోనే పెట్టుకునేవాళ్ళు, చల్లగా ఉంటుందని.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఆ షూటింగులకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ టూరిజం నెమ్మదిగా డెవలప్ అవుతున్నటువంటి సందర్భంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్ వెనకాల ఎవరైతే ఆ దాడికి పాల్పడ్డామని క్లెయిమ్ చేసుకున్నారో, The resistance front అనేటువంటి ఆర్గనైజేషన్ క్లెయిమ్ చేసుకుంది.
హ్మ్.
ఇది రెసిస్టెన్స్ కాదు, అక్కడ హింస జరుగుతున్న మాట వాస్తవమే, కానీ ఆ హింసకి ఇది జవాబు కాదు, ఇది సమాధానం కాదు.
అవును.
అలాగే అక్కడ ఎవరిని చంపారు, కొంతమంది పరిగెడుతున్నటువంటి వాళ్ళని చంపారు, చనిపోయిన వాళ్ళలో కొంతమంది ముస్లిమ్స్ కూడా ఉన్నారు. కానీ కొంతమందిని వాంటెడ్గా అడిగి చంపారు అనేది కూడా వాళ్ళు వాంగ్మూలాలు ఇస్తున్నారు.
హ్మ్.
ఆ బతికిన వాళ్ళు, అలాగే ఆ ఇన్సిడెంట్లు దగ్గరగా చూసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటల ప్రకారం వాళ్ళు మీరు ఏమిటి అని పేరు అడిగి, అలాగే మతం అడిగి చంపారు అనేది చెప్తున్నారు. సరే, జరిగితే జరిగి ఉండొచ్చు. వీటన్నిటికంటే పెద్ద క్రైమ్ చంపటం అనేది చేశారు వాళ్ళు.
అవును.
కాబట్టి అది ఖండిద్దాం. కానీ అక్కడ జరిగినటువంటి సంఘటనకి ఎవరు బాధ్యులు? కేవలం వాళ్ళు ఒక్కళ్ళైనా బాధ్యులు, ప్రభుత్వ బాధ్యత లేదా అనేది చూడాలి. అంటే లోకల్స్ సపోర్ట్ లేకుండా ఇన్సిడెంట్ జరిగేటువంటి అవకాశం అయితే లేదు.
హ్మ్. అంత సెక్యూర్డ్ జోన్ అనేది ఏమైంది?
రెండోది, వీళ్ళకి ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, ఏదో ఒక ఇన్సిడెంట్ జరగబోతోంది అని. ఇంటెలిజెన్స్ సమాచారం అలాగే ఉంటుంది, వేగ్గా ఉంటుంది, ఏదో జరగబోతోంది అనే చెప్తారు. వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి.
హ్మ్.
కానీ అలాంటి వాతావరణం అక్కడ కనిపించలేదు. వాళ్ళు చాలా హాయిగా వచ్చి ఇన్సిడెంట్ చేసుకుని వెళ్ళిపోయారు. పెద్ద టెన్షన్ కూడా పడలేదు వాళ్ళు. భద్రతా దళాలు వచ్చే లోపే కార్యక్రమం పూర్తి చేసుకుని వెళ్ళిపోగలిగారు.
అవును.
అంటే ఎంట్రీకి రిట్రీట్కి కూడా వాళ్ళు ప్రాపర్గా ప్లాన్ చేసుకుని వచ్చారు. దీనికి లోకల్ పీపుల్ సపోర్ట్ లేకుండా జరిగేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకు సపోర్ట్ చేసి ఉంటారు వాళ్ళు?
హ్మ్.
వాళ్ళకున్నటువంటి ఇబ్బంది ఏంటి, అంత కోపం ఏమిటి, అంత కోపానికి కారణం ఏమిటి అనేది అన్వేషించి ఆ కోపానికి కారణాలు తెలుసుకుని వాటిని తీర్చకపోతే ఇలాంటి ఇన్సిడెంట్లు అనేకం జరిగేటువంటి అవకాశం ఉంటుంది డెఫినెట్గా. ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తున్నట్టుగా ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పటికీ ఒకటే మాట్లాడుతున్నారు, ఆ సీన్ని ఎలా వాడుకోవాలనేటువంటి తాపత్రయమే కనిపిస్తోంది రెండు వైపుల నుంచి. ఇప్పుడు సింధు నదీ జలాలను ఆపేస్తామని వీళ్ళు ఆపితే మేము ఏం చేయాలో మాకు తెలుసని వాళ్ళు ఈ ఘర్షణకి వెళ్తున్నారు. అంటే ఇప్పటి వరకు ఎప్పుడూ నదీ జలాలు ఆపేస్తాము లాంటి ప్రకటనలు ఎప్పుడూ లేవు. అంటే పాకిస్తాన్తో ఇన్నిసార్లు యుద్ధాలు జరిగినాయి. జవహర్లాల్ అదే మన లాల్ బహదూర్ శాస్త్రి దగ్గర నుంచి మొదలు పెడితే జరుగుతూనే ఉన్నాయి.
ఇందిరాగాంధీ.
ఏ సందర్భంలోనూ నదీ జలాలు ఆపేస్తామనేటువంటి మాట రాలేదు. ఇప్పుడు మొదలైంది అది. ఇప్పుడు మొదలైంది అంటే పాకిస్తాన్ని మరొకసారి బూచిగా చూపించి భారతదేశంలో పొలిటికల్ గెయిన్ పొందాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ చూస్తోంది. కానీ ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి? మరొకసారి మళ్ళీ ముస్లిం సమాజం నిందితులుగా నిలబడ్డారు. మళ్ళీ ఒకసారి ప్రపంచం మొత్తానికి అనుమానం వీళ్ళ మీద. వీళ్లతో మనం ట్రావెల్ చేయటం కరెక్టేనా కాదా అనేటువంటి అభిప్రాయం కలిగించే పద్ధతిలో ప్రచారం జరుగుతోంది.
సార్, ఇప్పుడు అదంతా ముస్లిం సమాజం అంటే ఇక్కడ మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు శుక్రవారం ప్రత్యేక ప్రార్థనల్లో నల్ల బ్యాడ్జీలు, నల్ల రిబ్బన్లతో కూడా వాళ్ళు ప్రార్థనలు చేసుకున్నారు. అందరూ అయితే ఖండిస్తున్నారు. అఖిల పార్టీ సమావేశానికి కూడా అందరూ అటెండ్ అవుతున్నారు. అక్కడ పర్టికులర్గా పాకిస్తాన్ని బూచిగా చూపిస్తున్నారా? అక్కడ ఉన్నటువంటి మిలిటరీని బూచిగానా? అక్కడ ఉన్నటువంటి మిలిటెంట్లను బూచిగా అంటారా?
మిలిటెంట్లని పాకిస్తాన్ నుంచి వచ్చారు అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ వచ్చిన వాళ్ళలో లోకల్ వాడు కూడా ఒకడు ఉన్నాడు అనేది రిపోర్ట్ ఆల్రెడీ బయటకు వచ్చేసింది. వచ్చిన ఐదుగురు అని ఒక వెర్షను, ముగ్గురు అని ఒక వెర్షను చెప్తున్నారు. ఏదేమైనా ఒకడు లోకల్ వాడు ఉన్నాడు అనేది. అంటే ఒకళ్ళు ఇద్దరు ఉండుండొచ్చు లోకల్ పీపుల్. లోకల్ పీపుల్ సపోర్ట్ లేకుండా, ఆ టెరైన్ మీద పట్టు లేకుండా వాళ్ళు వచ్చి అంత పెద్ద యాక్షన్ చేసేటువంటి ఛాన్స్ అయితే లేదు.
అవును, లేదు.
కాబట్టి లోకల్ పీపుల్ చేశారు, సహకరించటం అనేది జరిగింది. ఏదో మేరకు వాళ్ళకి షెల్టర్ ఇవ్వటము ఏదో ఒకటి జరిగింది. సహాయం చేయటానికి కూడా వాళ్ళని ప్రేరేపించిన వ్యవహారం ఏమిటి, ఆలోచనలు ఏంటి అనేది తెలుసుకోవాలి కదా. ఏ కోపంతో వాళ్ళు ఈ రివెంజ్ ప్రోగ్రామ్కి సపోర్టుగా నిలబడ్డారు అనేది తెలుసుకోకుండా ఆ సమస్యని పరిష్కరించడం అనేది అయ్యే పని కాదు. అక్కడ శాంతిని తీసుకురావటం కూడా అయ్యే పని కాదు. ఎక్కడైనా సరే సమాజం శాంతిగా ఉంది అంటే అక్కడ ప్రజలు ఆనందంగా ఉండాలి.
వాళ్ళ సమస్యలు ఏమిటో కనుక్కుని వాటిని పరిష్కరించాలి. మీ ప్రోగ్రాం కాదు. అంటే మీరేమనుకున్నారు, కాశ్మీర్ని కార్పొరేట్లకు ఎక్స్పోజ్ చేయటం కోసం అక్కడ శాంతి తీసుకురావటానికి మీరు అర్జెంటుగా నిర్మూలన కార్యక్రమం చేపట్టారు. ఉగ్రవాద నిర్మూలన అంటే ఉగ్రవాదుల్ని చంపేయటం మాత్రమే కాదు, దొరికిన వాడిని దొరికినట్టు ఎన్కౌంటర్ చేసేసి ఏదో పద్ధతిలో చంపేశాం, మేము ఇన్ని హత్యలు చేశాం కాబట్టి ఇంకా లేదు అని చెప్పడానికి కుదరదు.
హ్మ్.
ఎందుకంటే ఇది దాన్ని ఏమిటంటారు, పొలాల్లో వచ్చినటువంటి ఏదో ఒక పురుగు ఆశించటం కాదు. అక్కడేదో ఒక ఎరువు కొట్టేస్తేనో లేకపోతే మందు కొడితేనో పిచికారీ చేస్తే పోతుంది అనుకోవటానికి అలా కుదరదు.
హ్మ్.
అక్కడ ప్రజలతో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారం ఇది. లోకల్ టెరైన్ మీద పట్టు లేకుండా ఇలాంటి యాక్షన్స్ చేయరెవరు.
హ్మ్.
రెండోది సాధ్యం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉన్నారు, రోజు తిరిగారు, అక్కడ ఎంతమంది వస్తున్నారు క్యాలిక్యులేషన్ ఉంది వాళ్ళ దగ్గర క్లియర్గా. అలాగే వాళ్ళ వాచ్ ఎలా ఉంది అనేది కూడా చూసుకున్నారు, భద్రతా దళాల వాచ్.
అవును.
ఇది క్లియర్ రెక్కీ లేకుండా జరిగినటువంటి ఏదో అసందర్భంగా జరిగినటువంటి ఇన్సిడెంట్ అయితే కాదు. ఇది వెల్ ప్లాన్డ్ యాక్షనే.
హ్మ్.
ఈ వెల్ ప్లాన్డ్ యాక్షన్ ఎగ్జిక్యూట్ చేయటం కూడా చాలా పద్ధతిగా ఎగ్జిక్యూట్ చేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు అంతగా ప్రిపేర్ అవటానికి అవకాశం కల్పించినటువంటి వాళ్ళు ఎవరు అనేది చూడాలి ఇప్పుడు.
హ్మ్.
చూసి దానికంటే కూడా ముందు అంత కోపం ఎందుకుంది వాళ్ళకి అనేది తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మీడియా కూడా ఆ వైపు దృష్టి పెట్టాలి.
హ్మ్.
ఆ వైపు దృష్టి పెట్టకుండా ఇదేదో పాకిస్తాన్ చర్య అనేసి ఒక మాట అనేస్తే కుదరదు. పాకిస్తాన్ మీద బురదేసి దాన్ని ఇక్కడ ప్రజల్లో ఎక్స్పాండ్ చేసి, అంటే ముస్లిం సమాజం అయితే భయపడింది ఈ సంఘటన జరగగానే, మన మీద మళ్ళీ అనుమానపు చూపులు ప్రసరిస్తాయని అన్ని చోట్ల భయపడ్డారు.
హ్మ్.
మీరు చెప్పినట్టుగా నల్ల బ్యాడ్జీలు కట్టుకుని ప్రార్థనలకు వెళ్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు విపరీతంగా. అలాగే రకరకాల సామాజిక మాధ్యమాల్లో వాళ్ళు విపరీతంగా మాట్లాడుతున్నారు ఈ ఇన్సిడెంట్ని ఖండిస్తూ. అలాగే చాలా ప్రాంతాల్లో పీస్ ర్యాలీలు చేస్తున్నారు వాళ్ళే.
హ్మ్.
ఇటువంటి పరిస్థితి అంటే మేము మమ్మల్ని దయచేసి అనుమానపు చూపులతో వేధించకండి అని వేడుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ పరిస్థితి కల్పించారు వీళ్ళు. ఆ ఇన్సిడెంట్ జరగగానే ఇమ్మీడియట్గా అందరి కళ్ళు ఒక అనుమానంతో మొదలైనాయి. ఒకటి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదము అనేది చెప్పడం ద్వారా పొలిటికల్ గెయిన్ పొందాలి, అలాగే సర్జికల్ దాడులు చేయండి అని కొంతమంది డిమాండ్ చేసేస్తున్నారు బయటకు వచ్చి.
అవును.
ఈ సర్జికల్ దాడులు చేయటమో లేకపోతే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించటమో ఈ సమస్యకు పరిష్కారం కాదు.
కాశ్మీర్ ప్రజల ఆకాంక్షల్ని గౌరవిస్తున్నాం మేము అని చెప్పాలి. చెప్పి మొదటి నుంచి అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధానికి కారణాలు ఏమిటి దగ్గర నుంచి మూలాల్లోకి వెళ్ళి ఆలోచించకపోతే ఇది ఎప్పటికీ అలాగే ఉంటుంది.
సార్, ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత ఎలక్షన్స్ జరిగాయి. అందులో ప్రజలంతా భాగస్వాములయ్యారు. అక్కడ ఒక ప్రభుత్వం కూడా ఏర్పడింది. ఆ తర్వాత గతంలో శ్రీనగర్ అక్కడ లాల్ చౌక్‌లో ఎక్కడా మన భారతదేశానికి సంబంధించి స్వాతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోలేదు. తిరంగా ఎగురుతోంది. చాలా పీస్‌ఫుల్‌గా ప్రతి చోట ఉంది. అండ్ వెరీ రీసెంట్‌గా 1 వీక్ బ్యాకే ఆర్మీ చీఫ్, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అన్నటువంటి మాటలు కూడా ఇప్పటికీ మా రక్తంలో కశ్మీర్ ఉంది. మేము హిందువులు ఒకటి కాదు. మా ఆలోచన వేరు అనే మాట, విడదీయలేరు అనే ఒక మాట చెప్పిన తర్వాత ఇలాంటి అల్లకల్లోలాలు జరుగుతాయి అనేది మిలిటెంట్ చీఫ్ చెప్తున్నారు. వాళ్ళందరూ చెప్పిన తర్వాత అది అటువైపు నుంచే వచ్చింది అనే వాదన కూడా ఉంది కదా సార్. వాళ్ళు చేసిన పని అనేదే కదా ఇదంతా.
లేదు, వాళ్ళు చేశారు, వాళ్ళు వచ్చారు అనే దానిలో అనుమానం ఏం లేదు. కానీ వాళ్ళకి లోకల్ సపోర్ట్ కూడా దొరికింది.
హ్మ్.
దొరకకుండా జరగదు ఇది,
హ్మ్.
దొరకకుండా జరిగే అవకాశం లేదు. రెండోది, వీళ్ళు శాంతి పేరుతో చాలా అణిచివేత కొనసాగించారు. ఆ అణిచివేత తాలూకా ఫలితమే ఇది.
హ్మ్.
అంటే ఆ సపోర్ట్ చేసిన వాళ్ళు ఈ అణిచివేత మీద కోపంతో సహకారం అందించారనేది నా అనుమానం. అందుకని అది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. ల్యాప్సెస్ ఏమున్నాయి? ఎక్కడ జరిగాయి అనేది కూడా.
అంటే కోపం ఎందుకుంది అనేది ప్రధానంగా చూడాలి ఇక్కడ. ఎందుకు సహకరిస్తున్నారు ఇప్పటికీ అనేది చెక్ చేసుకోకుండా, అంటే మీరు అనేక మందిని చంపారు, బలవంతంగా శాంతి తీసుకొచ్చారు అక్కడ.
హ్మ్.
అలాగే ఆర్టికల్ 370 రద్దు చేయటం కూడా వాళ్ళల్లో ప్రధానంగా మెజారిటీ పీపుల్కి ఇష్టం లేదు.
హ్మ్.
కానీ వాళ్ళు కాదని అనలేని పరిస్థితి. అంటే భారతదేశంలో ముస్లిం సమూహాల పరిస్థితి ఎలా ఉందంటే పూర్తి స్థాయిలో సరెండర్ అయి ఉన్నారు వాళ్ళు. ప్రభుత్వ కార్యక్రమం కూడా వాళ్ళని ఏదో బెదిరించి ఇక్కడి నుంచి ఈ దేశం నుంచి వెళ్ళగొట్టడం కాదు. వాళ్ళు ఈ దేశంలో ఉండాలి, కానీ లొంగి ఉండాలి.
హ్మ్.
ఆ లొంగుబాటు కోరుకుంటోంది ప్రభుత్వం. ఆ లొంగుబాటులో భాగంగానే వాళ్ళు ప్రతి సందర్భంలోనూ అలాగే వ్యవహరిస్తూ వస్తున్నారు.
హ్మ్.
అంటే బాబ్రీ మసీద్ కేసు విషయంలో కోర్టు అడిగింది ముస్లిం సమాజాన్ని, అయ్యా మీకు అదే స్థలంలో ఏదైనా ఒక ముక్క ఇవ్వమంటారా మీరు విడిగా ఏదైనా నిర్మాణం చేసుకోవటానికి, లేదు ఇంకెక్కడైనా స్థలం ఇచ్చినా పర్వాలేదా అని అడిగితే మాకు అక్కడా అక్కర్లేదు ఇంకెక్కడా అక్కర్లేదు, వాళ్ళు గుడి కట్టుకుంటే సరిపోతుంది అని చాలా ఓపెన్గా చెప్పారు వాళ్ళు, ఎటువంటి గొడవ చేయకుండా.
హ్మ్. యాహ్!
ఆ మేరకు సరెండర్ అయి ఉంది ముస్లిం సమాజం.
ఎక్కడా ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదు వాళ్ళు. చాలా వరకు ముస్లిం నాయకులు కూడా సరెండర్ అయ్యే ఉన్నారు. నిజానికి ఓవైసీ సోదరులు భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లోనే మసులుతున్నారు. హైదరాబాద్కు చెందినటువంటి ఎంఐఎం నాయకులు భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లోనే ఉన్నారు. మన ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా దాదాపు 6 నియోజకవర్గాల్లో ముస్లిం పాపులేషన్, ముస్లిం ఓటర్లు అధికంగా ఉన్న చోట్ల వీళ్ళు పనిచేశారు వెళ్ళి. కాబట్టి ఆ మేరకు సరెండర్ అయి ఉన్నారు. అలాగే మొన్న Vijay, cinema hero, Tamil hero Vijay మీద ఉత్తరప్రదేశ్ నుంచి ఒక ముస్లిం ఆర్గనైజేషన్ ఫత్వా రిలీజ్ చేసింది, అతను యాంటీ ముస్లిం అని. అది ఆ ఫత్వా రిలీజ్ చేయటం వెనకాల కూడా భారతీయ జనతా పార్టీ హస్తం ఉందేమో అని నా అనుమానం. ఎందుకంటే విజయ్ చాలా ఓపెన్గా అతను హిందీకి సంబంధించి పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు దాన్ని ఖండిస్తూ మాట్లాడాడు. అలాగే భారతీయ జనతా పార్టీతో కలిసే ప్రసక్తి లేదు అన్నాడు అతను. అలాగే డిఎంకేకి బీజేపీకి సమాన దూరంలో ఉండటమే నా రాజకీయ విధానం అని చెప్పాడు. చెప్పినప్పుడు అతన్ని బీజేపీ ఏదో పద్ధతిలో తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నంలో భాగంగానే అతను నేను సెక్యులర్గా ఉంటాను అని మాట్లాడుతున్నాడు. ఒకవైపు సెక్యులర్గా ఉంటానని ఇంత బలంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి మీద ఒక ముస్లిం ఆర్గనైజేషన్ నుంచి ఒక పత్వా రిలీజ్ చేయటం ద్వారా అతనిలో ఒక వ్యతిరేకత పోగుపడాలని వీళ్ళు కోరుకుంటున్నారు. అతను సఫకేట్ అవ్వాలి, అవటం ద్వారా అటు నుంచి ఇటువైపుకి జరగాలి. అతన్ని తన వైపు లాక్కోవటానికి వాళ్ళు ముస్లిం సంఘాలను కూడా వాడేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతగా సరెండర్ అయ్యి ఉంది ముస్లిం సమాజం అని చెప్పడం నా ఉద్దేశం.
సార్, ఇప్పుడు అన్ని రంగాల మీద ఇంపాక్ట్ పడింది, అందరూ రెస్పాండ్ అవుతున్నారు, ఇంక్లూడింగ్ అసదుద్దీన్ ఓవైసీ దగ్గర నుంచి. ఇది పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యగా అభివర్ణించడం, పుల్వామా కంటే ఇది గ్రేటెస్ట్ అటాక్ అనడం, అంతకు మించినటువంటి దారుణం.
అవును.
ఇవన్నీ తర్వాత సోషల్ మీడియాలో అతి పెద్దగా వస్తున్నటువంటి ఒక చర్చ సినిమా రంగానికి సంబంధించి. అక్కడున్నటువంటి నటులను పెట్టుకోవాలా, అలాంటి సినిమాల్ని మేము బాయ్కాట్ చేస్తాం, ఇప్పటికైనా నటీనటులను తొలగించండి అనే మాట కనిపిస్తోంది. బాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్, ఇప్పుడు ప్రభాస్ సినిమాకి సంబంధించి కూడా ఫౌజీ సినిమాలో కూడా హీరోయిన్ పాకిస్తాన్కి కనెక్షన్ ఉంది,
ఇమాన్వి.
ఆర్మీ చీఫ్ కూతురే అనే ఒక మాటలు కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి తను తొలగించి ఎంత రిజాయిండర్స్ ఇచ్చినప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతోంది.
అవును.
నెక్స్ట్ ఏంటి సార్ అసలు?
అంటే పాకిస్తాన్ నుంచి ఇక్కడ నటించకూడదు ఇలాంటివన్నీ ఒక ఎమోషన్లో వస్తున్నాయి ఇవన్నీ. అంటే యాంటీ పాకిస్తాన్ అనేటువంటి ఒక ఎమోషన్ని బాగా రగిలించగలిగారు. ఇది మాత్రమే కాదంటున్నాను నేను. ఇది పాకిస్తాన్ హస్తం లేదు అని నేను అనటం లేదు, కానీ పాకిస్తాన్ మాత్రమే చేసింది ఇది అనేది కూడా అంగీకరించడం తప్పే.
అవును. ట్రూ.
కాకపోతే పాకిస్తాన్ వ్యతిరేక భావనలు రెచ్చగొట్టడం అనేది జరుగుతోంది. ఇప్పుడు ఆ అమ్మాయికి టెర్రరిస్ట్ అటాక్‌కి సంబంధం ఉండే అవకాశం లేదు ఇప్పుడు ఫౌజీ హీరోయిన్‌కి. కానీ ఆ అమ్మాయిని టార్గెట్ చేస్తున్నారు. తను అమెరికన్, ఇండో అమెరికన్ని నేను అని క్లెయిమ్ చేసుకుంటూ ఒక లెటర్ రిలీజ్ చేసింది ఆ అమ్మాయి.
రిలీజ్ చేసింది.
కానీ ఆ అమ్మాయి ఫాదర్ అక్కడ ఆర్మీలో పనిచేశాడు. ఈ మూలాలు వెతికి, అంటే ఇప్పుడు ప్రతి సందర్భంలోనూ అంటే ఆ అమ్మాయి పాకిస్తాన్ రూట్స్ ఉన్నాయనే విషయాన్ని కొంచెం బలంగానే ఈ సినిమా ప్రారంభం అప్పుడు ఎక్స్‌పోజ్ చేశారు వాంటెడ్‌గానే.
అవును.
అంటే అప్పుడేమో మేము కలుపుకుని వెళ్ళే పద్ధతిలో వ్యవహరిస్తున్నాము అని తమని తాము విశాల దృక్పథంలో చెప్పుకునే పద్ధతిలో ఆ మాట అనేశారు. ఎవరు మేకర్సే అన్నారు ఆ మాట.
అవును.
డైరెక్టర్ గారే చెప్పాడు ఆ మాట మీడియాతో. మరి వాళ్ళు చెప్పిన మాటలే ఇప్పుడు లేదు నేను ఇండో అమెరికన్నే అంటోంది ఆ అమ్మాయి. సరే అంటే అనొచ్చు, తప్పేం లేదు. కానీ ఇక్కడ ఈ ఎమోషన్ని రైజ్ చేయటం ద్వారా అటునుంచి ఎవరూ రాకూడదు, ఇటు నుంచి ఎవరూ నటించకూడదు, ఇవన్నీ ఈ సినిమాలు అక్కడ ఆడకూడదు, ఆ సినిమాలు ఇక్కడ ఆడకూడదు, ఈ గొడవంతా తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు దీన్ని ఒక కల్చరల్ వార్గా కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. చేసినటువంటి వీళ్ళు టెర్రరిస్టులు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి టెర్రరిస్ట్ కాదు. ఆ అమ్మాయి ఫాదర్ ఆర్మీలో పనిచేస్తే చేసుండొచ్చు. అంత మాత్రం చేత ఈ అమ్మాయిలో కూడా ఉగ్రవాద లక్షణాలు ఉన్నాయని లేదు, ఇక్కడేదైనా అటాక్ ఫ్రేమ్ చేస్తూ ఆ పనిలో భాగంగా ఈ అమ్మాయి వచ్చింది దాకా వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఈ ధోరణి తప్పు. ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఎప్పుడూ ఉండాలి. ఇరుగు పొరుగు దేశాల మధ్య ఏదో మేరకు సుహృద్భావపూరిత వాతావరణం ఖచ్చితంగా ఉండాలి. దానికి ఏం చేయాలనేది ఆలోచించాలి. అంతే తప్ప గొడవలు పెట్టుకోవటం, ఆ గొడవ చూపించడం ద్వారా ఇక్కడ ఎమోషన్ రైజ్ చేయటం. అంటే ఒక రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ ఒక మాట అన్నాడు, అది అవైలబుల్ అతని స్టేట్మెంటు. ఆయన ఏమన్నాడంటే, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ గెలిచిన ప్రతిసారి ఆర్మీలో ఒక భయం మొదలవుతుంది అని. ఎందుకు అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, వీళ్ళ పొలిటికల్ గెయిన్స్ కోసం కొంచెం బార్డర్లో ఏదో ఒక టెన్షన్ క్రియేట్ చేస్తారు. దానిలో అది మనం సీరియస్ వారేం కాదు అది, కానీ కనీసం ఐదారుగురైనా చనిపోతారు కదా అనవసరంగా, అది బాధాకరం అని చెప్పి అన్నాడు ఆయన. ఇలాంటివి అంటే కార్గిల్ పేరుతో జరిగినటువంటి ప్రయత్నాలు, అంటే ఏదో ఒక ఎమోషన్ని రైజ్ చేయడానికి బార్డర్లో ఒక ఒత్తి వెలిగిస్తే దాని తాలూకా వేడితో భారతదేశంలో ఎన్నికల మీద ఆ ఇన్ఫ్లుయెన్స్ తీసుకోవచ్చు అనేది ఒక ప్రోగ్రామ్గా భారతీయ జనతా పార్టీ చేస్తూ పెడుతోంది. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. యాంటీ పాకిస్తాన్ వేవ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యాంటీ పాకిస్తాన్ వేవ్ క్రియేట్ చేయటం అనేది అంటే అది కేవలం వాళ్ళ వరకు కన్ఫైన్ అయితే బాగుంటుంది.
ఏది ఇప్పుడు ఆ ఉగ్రవాదపు అవుట్ఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ వరకు కన్ఫైన్ అయితే, ఆర్గనైజేషన్ ఆల్రెడీ క్లెయిమ్ చేసుకున్నటువంటి ఆర్గనైజేషన్ దాని రూట్స్ ఏంటి అనేది పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, కేసులు పెట్టండి, మీరు ఏదైనా చేసుకోండి, లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, వాళ్ళని కోర్టు ముందు ప్రవేశపెట్టండి, ఉరిశిక్షలు వేయండి, వాళ్ళకి ఏదైనా చేయండి. కానీ ఈ దేశంలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళని, నిజానికి పాకిస్తాన్ నుంచి చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఎటువంటి పత్రాలు లేకుండా జీవిస్తున్నటువంటి ముస్లిమ్స్ కూడా ఉన్నారు. వీళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు. అంటే గతంలో కూడా ఈ జనాభా గణన, ఈ పౌరసత్వ చట్ట సవరణలు, ఈ ప్రస్తావనలు వచ్చినప్పుడల్లా వీళ్ళందరూ భయపడుతున్నారు. మనకి మెహదీపట్నం నుంచి ఆ రోడ్లో వెళ్తుంటే చాలా చోట్ల ముస్లిం మహిళలు బోర్డులు పట్టుకుని మేము ఈ దేశీ, మేము ఇండియన్సే అని చెప్పి బోర్డులు పట్టుకుని నిలబడేవాళ్ళు. ఎందుకు నిలబడేవాళ్ళు అంటే వాళ్ళు ఎవరి దగ్గర పత్రాలు లేక, అంటే ఆధార్ కార్డులు కానీ ఈ వ్యవహారాలు ఏవి లేక మమ్మల్ని, అంటే వాళ్ళు ఓపెన్గానే చెప్పారు ఆ టైంలో, పౌరసత్వ చట్ట సవరణ టైంలో కేంద్ర ప్రభుత్వం చాలా ఓపెన్గా ఒక మాట చెప్పింది, సరైన ఆధారాలు లేకపోతే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడో వదిలేస్తామని, మాకు ఆ పరిస్థితి తీసుకురాకండి అని వాళ్ళు ప్రాధేయపడేవాళ్ళు.
అవును. అవును.
లక్కీగా ఈ కరోనా వచ్చిన తర్వాత ఇది కొంచెం వెనక్కి వెళ్ళింది. వెనక్కి వెళ్ళటం వలన వీళ్ళు రోడ్ల మీద కనిపించట్లేదు, కానీ అంతకుముందు రెగ్యులర్గా నిలబడి ప్లకార్డులు పట్టుకుని ఉండేవాళ్ళు. పాకిస్తాన్ నుంచి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ భయపడుతున్నారు ఇప్పుడు ఈ వేడిలో మా మీద అటాక్స్ జరిగితే ఏంటి పరిస్థితి అని భయపడుతున్నారు. వాళ్ళు వాంటెడ్గానే పాకిస్తాన్ మీద గొడవ చేసి ఇది పాకిస్తాన్ చర్య, వాళ్ళు మన దేశంలోకి చొరబడిపోతున్నారు, మనం సర్జికల్ దాడులు చేయాలి అని జనం నుంచి ఒక ఒపీనియన్ వచ్చేలాగా చేసుకుని ఈ ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేయటం ద్వారా మళ్ళీ దేశంలో ఒక వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణం తెచ్చుకునేటువంటి ప్రయత్నము, అలాగే ముస్లిం సమాజాన్ని మరింతగా లొంగ తీసుకునేటువంటి ప్రయత్నము చేస్తున్నారు.
ప్రభాస్ సినిమా ఏమవుతుంది సార్ ఇప్పుడు?
ప్రభాస్ సినిమాకి ఏం కాదండి, ఆవిడతో రకరకాల ఉత్తరాలు రాయిస్తారు, క్షమాపణలు చెప్పిస్తారు అవసరమైతే. అంటే సినిమా వాళ్ళు చాలా టాక్టికల్గా ఉంటారు. నేను మొదటే చెప్పాను, ఆ సినిమా ప్రారంభంలో వాళ్ళ విశాలతత్వాన్ని చాటుకోవడంలో భాగంగా ఆ అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేస్తూ డైరెక్టర్ గారు మాట్లాడారు.
అవును.
మాట్లాడుతూ తన రూట్స్ ఇవన్నీ చెప్పాడు ఆయన. ఆ రోజుకి అది మార్కెట్ టాలెంట్ అనుకున్నాడు ఆయన, అంటే మార్కెటింగ్ ఎలిమెంట్గా పట్టుకున్నాడు దాన్ని. అక్కడ వరకే ఉపయోగపడింది. ఇప్పుడు ఉపయోగపడదు అనుకుంటే ఆ అమ్మాయి మీద ఏదైనా షూట్ జరగకపోయి ఉంటే తీసేసినా తీసేస్తారు వాళ్ళు, ఆ అమ్మాయిని తీసేస్తారు, సినిమా కంటిన్యూ అయిపోతుంది. లేదు ఏదైనా కొద్ది పార్ట్ షూట్ అయి ఉంటే దాన్నైనా తీసేసి ఆ అమ్మాయి బదులు ఇంకొక హీరోయిన్ని పెట్టుకుంటారు. అంతే తప్ప సినిమాని ఇబ్బంది ప్రాజెక్ట్ని ఇబ్బంది పెట్టరు వాళ్ళు. లేదు కొంత ఎక్కువ షూట్ అయి ఉంటే ఆ అమ్మాయితో రకరకాల ప్రకటనలు ఇప్పిస్తారు. అంటే పాకిస్తాన్ వ్యతిరేక ప్రకటనలు, భారత్ అనుకూల ప్రకటనలు, ఇలా రకరకాలుగా ఒక 3-4 ఇంటర్వ్యూస్ ఇదే దాని మీద ఫ్రేమ్ చేసి నడిపి తనని అంటే వాళ్ళని ఈ అమ్మాయితో తిట్టించటం ద్వారా ఆ అమ్మాయిని పవిత్రురాలుగా మార్చి మళ్ళీ షూటింగ్లోకి తీసుకుంటారు. అంటే ఇది కమర్షియల్ యాక్టివిటీనే, దీనిలో ప్రాజెక్ట్ని ఇబ్బంది పెట్టుకోరు వాళ్ళు.
Yeah!
షూట్ కాకపోతే ఆ అమ్మాయిని తీసేస్తారు, అయి ఉంటే కనుక ఆ అమ్మాయితో క్షమాపణలు చెప్పించి ప్రాజెక్ట్ కంటిన్యూ చేస్తారు. కాబట్టి ఆ సినిమాకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు ఫౌజీకి. కాకపోతే దీని ద్వారా కూడా ఒక ప్రచారం జరిగింది దానికి. ఆ సినిమా మరొకసారి డిస్కషన్లోకి వచ్చింది, జనం మాట్లాడుకుంటున్నారు ఆ హీరోయిన్ గురించి, ఆ సినిమా గురించి. ఆ రోజున మాట్లాడుకున్నారు, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.
Yes sir.
ఇది మాకు అంటే మరక మంచిదే అన్న పద్ధతిలో వెళ్ళిపోతారు వాళ్ళు.
Yes sir. Thank you so much sir. Thank you sir.
Thank you అండి.